Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికైతే మరో రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసింది రైతుల బ్యాంక్ ఖాతాలోకి. మనకి ఏ ఏ పథకాలకు డబ్బులు విడుదల చేసింది, ఆ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మీరు చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసింది రైతుల ఖాతాలోకి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే రైతు రుణమాఫీ ఒకటి, మరొకటి రైతు భరోసా ఒకటి. మనకైతే రైతు రుణమాఫీ సంబంధించి రూపాయి నుంచి 2 లక్షల లోపు ఎవరైతే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వమే రైతు మాఫీ చేస్తామని చెప్పింది. ఇప్పటికే కొంతమందికి పూర్తి చేసింది 2 లక్షల రైతు మాఫీ, కొంతమందికి పూర్తి కాలేదు. ఎవరికైతే పూర్తి కాలేదో రూపాయి నుంచి 2 లక్షల మధ్యలో వాళ్ళకైతే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. మరి కాసేపట్లో బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మీరేం చేయాలంటే మీ Aadhaar card, ration card, bank book, passbook ఇవి రెడీ చేసుకోండి. అలానే మీ బ్యాంకు కూడా ఒకసారి పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే గతంలో మనకైతే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ మనకైతే కొంతమంది బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ కాలేదు. ఎందుకంటే మనకైతే బ్యాంక్ ఒకటి పనిచేయలేదు. అలానే మీ ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్ మీ ఫోన్ నెంబర్తో లింక్ అయిందో లేదో చూసుకోండి. ఒకవేళ లింక్ కాకపోతే డబ్బులు పడదు, అది కూడా చెక్ చేసుకోండి. కాబట్టి మొత్తానికి అయితే రూపాయి నుంచి 2 లక్షల వరకు ఎవరైతే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే డబ్బులు విడుదల చేశారు. కాబట్టి మరి కాసేపులో జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో. ఇది ఓవరాల్గా రైతు మాఫీ సంబంధించింది. అలానే రైతు భరోసా అంటే గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయాలనేసి రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయాల్సింది, అంటే రైతు బంధు సంబంధించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదు. కాబట్టి మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేసింది. కాబట్టి మొత్తానికి అయితే 10 ఎకరాలకి ఎకరానికి 700 చొప్పున డబ్బులు అయితే విడుదల చేసింది బ్యాంక్ ఖాతాలోకి. మరి కాసేపట్లో ఈ పథకం సంబంధించింది అంటే రైతు బంధు సంబంధించింది కూడా మరి కాసేపట్లో బ్యాంక్ ఖాతాలో డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి ఇది ఒక శుభాషం చెప్పొచ్చు. మొత్తానికి అయితే రైతు రుణమాఫీ, రైతు భరోసా సంబంధించింది అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసింది. మరి కాసేపట్లో జమ చేస్తారు. కాబట్టి మీ బ్యాంక్ ఒకటి పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. పని చేయకపోతే మీకైతే ఈ డబ్బులు అయితే జమ కావు. కాబట్టి మొత్తానికి అయితే ఇది. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.